హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను మీ హరిని, traveller hari. Cycle అయితే తొక్కుంటూ మలేషియాలో అయితే తిరుగుతున్నాను. నాకు మీ అందరి సహకారం కావాలండి. మీ యొక్క సపోర్ట్ ఉందంటే ఈ సైకిల్ యాత్ర విజయవంతంగా సాధిస్తానని అనుకుంటూ ముందుకైతే బయలుదేరుతున్నాను. ఇది నాకు రెండవ దేశం అండి. ఆల్రెడీ మొదటి దేశం thailandలో అయితే సైకిల్ వేసుకుని తిరిగాను. పెద్ద రీచ్ రాలేదు. కారణం చూస్తే నేను సైకిల్ తొక్కడం చూపించే వీడియోలు చాలా తక్కువ, నిజమే నేను ఒప్పుకుంటాను. దానికి కారణం ఏంటంటే నాకు ఇంటర్నేషనల్ ట్రిప్ కొత్త, సైకిల్లో వెళ్ళేటప్పుడు ఏదైనా ఎవరికైనా తగిలితే ఏదైనా ఇబ్బంది అవుతుందని, అందులోనూ ఇంటర్నేషనల్లో ఉన్నాను కదా, వాళ్ళ రూల్స్ అనేది మనకి ఎలా ఉంటుందో తెలియదు, అవన్నీ చూసుకొని జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఆ ఫస్ట్ దేశం అయితే అలా అయిపోయింది. రెండవ దేశం అలా కాదండి, కొంచెం ఇంప్రూవ్మెంట్తో మార్చుకొని సైకిల్ దొక్కుంటున్న వీడియోస్ కూడా పెడదామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మలేషియాలో అయితే ఉన్నానండి. మీ అందరి సహకారం నాకు ఉంటుందని ఆశిస్తూ మరి ముందుకైతే వెళ్ళిపోతాను. ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టి వీడియోని అయితే షేర్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు అందుతుందని ఆశిస్తున్నాను. బాయ్ బాయ్, వచ్చే వీడియోలో కలుసుకుందాం.